అరే తినిపి, అరే ఆగ్రా ఫోటో తీస్తారా? ఫోటోలు వచ్చినాయా? రా బాబా బాబా. పిలు ఇంకా నీ పోరే కదా, పిలు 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 అన్న పిలు.
ఎక్కడ ఉంటా బాబీ టూ ఎక్కడ ఉంటా?
ఏం చెప్పినారా? బాబీ టూ టూ ఉన్నా త్రీ ఫోర్ ఏమన్నా ఎట్లా కూడా ఉన్నాయా?
గోపాలం
ఇజ్జత్ తీసుడు ఏముంది, ఉన్నదే చెప్తున్నా.
Right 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 right.
చూసిరా ఇంత దారుణం పెద్ద పిల్లలు ఉన్నారు, ఇంత గలీజ్ పనులు చేస్తున్నారు.
ఒకరోజు Vinay ఒక అమ్మాయిని తన బైక్ పైన ఎక్కించుకుని వెళ్తున్నాడు. మా టీం అందరం మేము ఏం చేసామంటే వినయ్ని ఫాలో అవుతున్నాం. ఆ అమ్మాయి వినయ్కి చాలా క్లోజ్గా ఉంటుంది. వినయ్ని హగ్ చేసుకుంటుంది. మేము అదంతా రికార్డ్ చేస్తున్నాం. ఇంకా వీళ్ళు ఎక్కడి వరకు వెళ్తారని తెలుసుకుందామని చెప్పేసి వాళ్ళని మేము ఫాలో అవుతున్నాం.
అరే కనిపిస్తుందా చేసింది?
పడుకునేది
అలా ఫాలో అవుతున్న మాకు Vinay ఒక ప్లేస్లో అయితే ఆపేశాడు బైక్ని. మమ్మల్ని చూశాడు అనుకున్నాం, కానీ మమ్మల్ని చూడలేదు. అక్కడే ఉన్న ఒక షాప్ దగ్గర ఆపేశాడు. అక్కడ జరుగుతున్న ప్రతి ఒక్కటి మేము రికార్డ్ చేస్తున్నాం. ఆ షాప్లో నుంచి బయటకు వచ్చిన ఆమె ఒక చాక్లెట్ తీసుకొచ్చింది. తీసుకొచ్చిన ఆమె వినయ్కి తినిపిస్తుంది.
అరే తినిపి, అరే ఆగ్రా ఫోటో తీస్తారా? ఫోటోలు వచ్చినాయా? రా బాబా బాబా.
చూద్దాం ఏడుకొత్తరో చూద్దాం. ఏ ఏం కాదు.
చూసారు కదా ఏం జరిగిందో. అమ్మాయి వెళ్ళే వరకు మేము వెయిట్ చేస్తున్నాం అక్కడే. అమ్మాయి వెళ్ళే టైంలో వినయ్కి ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చేసింది. ఆ టైంలో కెమెరాలో ఇది రికార్డ్ అవ్వలేదు. సో మేము వెంటనే వినయ్ని అడుగుదామని చెప్పేసి వినయ్ దగ్గరికి వెళ్ళాం.
ఎక్కడికి వచ్చినావు?
ఏంట్రా చూడు కొట్టిందా?
ఎక్కడికి పోయి వచ్చినావు? నువ్వు కొట్టినా మళ్ళీ ఎక్కడికి పోయి వచ్చినావు? ఇంత గలీజ్ నువ్వే నలుగురు చెప్పాల్సిన వాడు, నువ్వే నలుగురికి
ఏం చేస్తున్నావురా?
నువ్వే ఏం చేస్తున్నావు అని?
చెప్పాల్సిన వాడు, నువ్వే ఇట్లా చేస్తావా?
ఏం చేస్తున్నావు?
ముద్దులు హక్కులు రోడ్ల మీద ఏదైనా గలీజ్గా
ఫోన్ ముద్దులు ఇచ్చినవురా? తెచ్చుకో.
చూడలేదనుకున్నావా?
అరే
అరే
మాట్లాడనా?
దొరికిపోయినావు అంతే, ఇంకే
కాదు, అమ్మాయి ఎవరు?
అరే టైం లేరురా మచ్చా.
అమ్మాయి ఎవరన్నా ఫ్యాన్ తోటి ఎవరన్నా చాక్లెట్ తినిపిస్తుండు, ముద్దులు ఇచ్చుకున్నాడు, హగ్గులు ఇచ్చుకున్నాడు ఎవరన్నా చేస్తారా?
వీడియో
ఆ ఫ్లయింగ్ కిస్సులు మళ్ళీ హ్యాండ్ మీద కిస్ చేసుడు.
ఆపనా వీడియో
మధ్యలో మసకాలి అసలు. నా ఫ్యాన్ గుండె నాటకం అదే చెప్తున్నా.
అన్నా?
పెట్టు, దేంట్లో పెడుతున్నావు వీడియో?
అమ్మాయి ఎవరు?
దొరికిపోయినాక ఇంకేందన్నా, దొరికిపోయినావు అయిపోయింది.
ఏం దొరికిపోయింది?
అరే బండి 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 పద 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 పా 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 నడు. ఏడికి లేట్ అవుతుందన్నా?
ఉషా పిలుస్తుంది నాకు, అర్జెంట్ ఉంది.
నువ్వు ఏడిపోతున్నావు
ఇప్పుడు ఏంట్రా నీ ప్రాబ్లం నేను చెప్పు.
ఇప్పుడు? వదిలేసి ఏం చెప్తావు?
ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు.
సెకండ్ సెటప్ పెట్టినా అంటావా?
అరే పిచ్చి బాడుకోమైనావా? చెల్లె లెక్క అవుతారా ఆమె నాటకాలు?
మీ చెల్లెలకైతేనే హగ్గులు కిస్సులు.
హగ్గులు, కిస్సులు, చాక్లెట్ తినిపించుకోవడాలు
అరే ఆమె డిగ్రీ
డైరీ మిల్క్ కూడా ఇంకా ఆడనే ఉంది చూడ.
నేను నమ్మను.
పోయేటప్పుడు నెంబర్ బి ఇచ్చిండు, పోయేటప్పుడు
ఏం ఏం కథలు పడుతున్నారు
చెప్పేశాను
నువ్వేం
నాకు అర్థం కాదు.
చెప్పేశాను కుల్లం కుల్లా చెప్పేశాను
కథలు చేస్తున్నావు అన్నా? నువ్వేం కథలు చేస్తున్నావు? ఇంత పెద్దోని పోయి అందరికి చెప్పాల్సింది పోయి నువ్వు కథలు పడతావా?
ఎందుకు కొడుతున్నావు రా, ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఎందుకు వదులుతున్నావు అంటే నువ్వు చేసే పనులు ఎట్లున్నాయన్న?
అరే
మళ్ళీ మమ్మల్ని తిడతావా? షూటుకు వస్తలేవు, మళ్ళీ అమ్మాయిలతో తిరుగుతురా, షూటుకు వస్తలేవు, ఎందుకు వస్తలేరా, మీకు లైఫ్ ఇప్పుడే తెలియదు అంట.
అరే నాటకాలు చేస్తున్నావా? ఎందుకు కొడుతున్నావు రా, ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నువ్వైతే సెకండ్ సెకండ్ సెటప్లో పెట్టవచ్చు, సెకండ్ సెటప్ పెట్టవచ్చు.
ఎవరు సెకండ్ సెటప్ పెడుతున్నావు, ఎవరు మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు చూసినాంలే అన్ని
అరే చెల్లేరా.
నా అన్నీ చూసినామన్నా, నువ్వు
అన్ని కథలు చూసినాం అన్న,
అరే ఇను ఇను,
అగ్గిచ్చింది చూసినాము ఆడ
అన్ని కథలు చూసినాము.
నువ్వు కిస్ ఇచ్చింది చూసినావా?
అవునా నా
రైల్వే స్టేషన్
ఆమె కిస్ ఇచ్చింది.
పోరే దెంగించుకుందా.
నీకు ఇట్లా ఉప్పు అని చెప్పేసి ఫ్లయింగ్ కిస్
నేను ఇప్పుడే నేను చేసుకున్నా. ఓకే ఇప్పటి
అట్లా చెప్తే అయిపోతాయి కదా, మళ్ళీ
ఇచ్చింది.
చెప్తున్నా.
నాటకాలు ఎందుకు లేక?
తెలివి లేనోళ్ళకి ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా నేను తెలివి లేనోన్న అవుతారా?
మళ్ళీ అందుకు వారిపోతున్నాం అన్న, నువ్వు వారిపో అన్న.
అరే పిలుస్తున్న కాల్స్ వస్తున్నాయి నీకు ఉషావి
అర్థమైంది అర్థమైంది. కానీ ఇంత అనుకున్నా కానీ ఇంత కలిసి అని అనుకోలేదు.
అంటే చెప్పేసి అన్న కవర్ చేస్తాం, హెల్ప్ చేస్తాం.
పెళ్ళైనరు, పిల్లలు ఉన్నారు.
కలిసి. అరే ఉషా కాల్ చేస్తుంది, మా చెప్పర్సన్ కాల్ చేస్తుంది తను. లేట్ అయిపోయింది ఇప్పటికే.
కాదన్న ఒక ఇట్లా చేసి మనమే పది మందికి చెప్తాము
హగ్గులు కిస్సులు
ఎవరు అగ్గిచ్చిండు, ఎవరికి ఇచ్చిండు,
నువ్వు ఇట్లా చేసుడు మంచిదా అన్న?
ఇయ్యలేదా అన్న? కిస్సులు ఇచ్చిన మంచి హ్యాండ్ కిస్ ఇచ్చింది ఆమె.
ఎవరు? అరే చెల్లెరా తల్లి, అరే ఎందుకురా గలీజ్గా చేసుకుంటున్నాడు? ఆమె నా ఫ్యాన్ అంట, అర్థమైందా?
ఫ్యాన్ అయితే హగ్గులు కిస్సులు ఇచ్చేస్తుందా?
అరే ఇప్పుడు ఒక ఇప్పుడు ఒకళ్ళు వచ్చి నీ పైన ఇట్లా పడిపోతుంటే నువ్వేం చేస్తావు చెప్పు?
నేను నిజంగా చెప్తున్నా అన్న, మేము దూరం జరిగిపోతాం.
అని దూరం వెళ్ళిపోతాం.
అరే నేను ఏమన్నారా, హగ్గే కదా ఇట్లా.
హగ్గిచ్చినావా? అదే అబ్బో హగ్గు ఏమన్నా
అరే నా పోరేరా ఇష్టపెట్టి ఇక్కడికి నాకు ప్లీజ్, నాకు సెకండ్ సెట్
మళ్ళీ ఎందుకన్నా ఇంట్లో మోసం చేస్తున్నావు వదినని?
కాదన్న సరే సరే ఒక్క నిమిషము, నీ ఫ్యాన్ అయితే నీకు తినిపించింది డైరీ మిల్క్ మంచిగా ఉంది, మళ్ళీ నువ్వెందుకు తినిపించావు?
ఆమె స్వీట్ మనం కలిసినప్పుడు స్వీట్ ఉండాలి.
అలవాటు అర్థమైపోయింది.
ఆల్ the best. సెకండ్ సెటప్ కి నువ్వు హెల్ప్ కావాలంటే అడుగు.
అరే అజయ్ బుద్ధ వాళ్ళదేంటా చెప్తున్నా, గలీజ్గా చేసిన అంటే.
ఎందుకు సెకండ్ సెటప్ పెట్టినందుక? నువ్వు పెడితే ఆనుకుదే వాళ్ళు తింటావు
అరే నన్ను అమ్మాయి దగ్గర పోతాం
అన్నాడు. అంటే అమ్మ ఇంకా ఉందా, ఏడుంటే కూడా అన్నీ తెలుసా నీకు?
అమ్మ తోడు అరే మజా ప్రామిస్ చెప్తా.
పిలు పిలు, కాల్ చేసి పిలు పిలు పిలు. ఇంకా నీ పోరే కదా, పిలు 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 అన్న పిలు.
ఏ
బాబీ టూ
ఎక్కడ ఉంటాను?
ఏం చెప్తున్నావురా?
బాబీ టూ
టూ ఏ ఉన్నా త్రీ ఫోర్ ఏమన్నా అట్లా కూడా ఉన్నాయా?
ఇంత గలీజ్గా చేయకరా గోపాల్, ఎందుకు గలీజ్గా చేసుకుంటున్నావు నువ్వు మనిషివి?
నువ్వు చేసినప్పుడు లేదు కానీ మేము
గోపాల్
ఇజ్జత్ తీసుడు ఏముంది, ఉన్నదే చెప్తున్నా.
జ్యోతి ఏమన్నా? జ్యోతి ఏమన్నా?
దొరికినా నువ్వు దొంగతనంగా వెళ్ళిపోతున్నావు.
ఏం దొరికినా?
మళ్ళీ ఆగి మాట్లాడు, పిలు అమ్మాయిని.
అరే ఫ్యాన్ అంటారా?
అదే పిలు అంటున్నా, నెంబర్ ఇచ్చినావా?
అరే వీడియో తీసినా ఏమన్నా గలీజ్గా చేసినా అంటే చెప్తున్నా ఇద్దరికి మంచిగా ఉండదు.
లెక్క అవుతుంది ఫ్యాన్ అని చెప్పేసి నేను కలిసింది మచ్చా. అరే ఎవరిచ్చి నాకు?
మళ్ళీ చెల్లెళ్ళకి అన్నప్పుడు ఫ్యాన్ అన్నప్పుడు డైరీ మిల్క్ తినిపించింది ఓకే. నువ్వు అదే టైంలో రాఖీ అన్న ఏదైనా దారమన్నా కట్టించుకునేది ఉండే.
అరే ఇయ్యాలనే కలిసిందా ఆమె నాకు.
సరే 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 చేసే.
ఇప్పుడు హగ్గని దగ్గర అంటే ఏం కాదు.
ఇప్పుడు నీ లైఫ్ నీ ఇష్టం, కానీ జస్ట్ మేము చూసినాము, షూట్కి వెళ్తున్నాము, షూట్ కొట్టమన్నావా మమ్మల్ని షూట్ కొట్టమని పంపించేసి ఇట్లాంటి పనులు నువ్వు చేసేది.
అరే చెల్లె లాంటిది ఏమైనా ఉంటే మీకు చెప్పనా? మీకు చెప్పాను ఏమైనా ఉంటే?
లంగా నెంబర్ వన్ లంగా.
అరే మాటలు మంచిగా కాదు, అరే మాటలు మంచిగా కాదు.
ఒక సి- ఒక ఇది ఒక సీడీ ఒక పెన్ డ్రైవ్ ఇస్తాను
నువ్వు ఎట్లా ఎందుకు తీసుకుంటున్నావు వీడ నువ్వు?
Vinay అన్న రాసలీలలో అని చెప్పి స్క్రీనింగ్ అయ్యింది.
గోపాలన్న చెప్పిందా?
రాసలీలలు రాసలీలలు రాసుకుందామే రాత్రి వేళ.
గుడి వెనక నా సాంగ్.
హలో
అను ఎట్లా మ్యారేజ్ చేస్తావు తెలుసా మళ్ళా వదినకు నువ్వు పాపం.
వస్తున్నావు షా?
వదినా పెట్టిండు, సెకండ్ సెట్ పెట్టిండు, వీడియో ఉంది నా దగ్గర అంతా
వస్తున్నా. అరే ఏం పిచ్చి పూకురా, దాన్ని గలీజ్ మాటలు ఎందుకు?
ఉన్నదే చెప్తున్నా.
కానీ అన్న సరే తీ కవర్ చేస్తాంలే, హెల్ప్ చేయాలి ఎట్లన్నా కానీ.
దారా చేసిండు చేసిండు మంచిగా దొరికిపోయిండు వెళ్ళిపోతు. అరే.